Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు చామదుంపలతో ఒక వెరైటీ టేస్టీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. చేమదుంపల పచ్చి పులుసు. ఈ చేమదుంపల పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే కొత్త ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. రైస్లోకి ఈ పచ్చి పులుసు చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే నార్మల్ పచ్చి పులుసుల కన్నా కూడా ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా జిగురుగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక అర కేజీ చామదుంపలను తీసుకుని మనం శుభ్రంగా వాష్ చేసి కుక్కర్లో వేసుకుని త్రీ విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇలా చామదుంపలు బాగా మెత్తగా ఉడికిపోవాలి. వదిలి మూడు లేదా నాలుగు విజిల్స్ రానిచ్చుకుంటే మనకు చామదుంపలు బాగా ఉడుకుతాయి. ఇప్పుడు చామదుంపలు పైన స్కిన్ తీసేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ఈ చామదుంపలు అన్నిటినీ కూడా బాగా స్మాష్ చేసుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా అంతా కూడా స్మాష్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఉండాలి చామదుంపల పేస్ట్ అన్నది. కొద్దిగా జిగురుగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని వాటర్లో నా ఒక పావు గంట సేపు నానబెట్టుకుంటే మనకు చింతపండు బాగా నానుతుంది. తర్వాత ఇలా చేతితో పిసికి వాటర్ని వేసుకోవాలి. పులుపు మన టేస్ట్కి తగ్గట్టుగా చూసుకుని వేసుకోవాలి. మరలా ఒకసారి చింతపండులో ఇంకో కొద్దిగా వాటర్ వేసుకుని మనం పచ్చి పులుసు కన్సి కన్సిస్టెన్సీ చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని ఈ పచ్చి పులుసులోకి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా పచ్చివే యాడ్ చేసుకోవాలి. ఇవేమీ వేయించిన అవసరం లేదు. చూసారు కదా, ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చి పులుసుకి పోపు పెట్టుకుందాం. పోపు కోసం ఒక ప్యాన్ తీసుకుని అందులోకి త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఒక త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా ఇవి ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను ఒక ఐదు ఎండుమిర్చి వరకు యాడ్ చేశాను. ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఈ పోపును అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కనుక ఇంగువనైనా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఇవి తాలింపు దినుసులు అన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ చామగడ్డ మిశ్రమంలోకి వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా, ఈ పోపుని ఎండుమిరపకాయలు పక్కకు తీసేసి ఇలా చేతితో బాగా నలుపుకుని వేసుకోవాలి. అప్పుడే పచ్చి పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు దినుసులు కూడా వెంటనే ఇలా ఒకసారి స్మాష్ చేసి అంతా కూడా ఇలా కలుపుకుంటే ఈ పోపు అంతా కూడా పచ్చి పులుసుకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చి పులుసులో మీకు తీపి ఇష్టమైతే కనుక కొద్దిగా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుని తినవచ్చు. నేనైతే బెల్లం వేయలేదు, ఇలాగే బాగుంటుంది కాబట్టి ఇలాగే చేశాను. ఇప్పుడు ఈ పోపు దినుసులు ఈ చామదుంపల మిశ్రమం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి చామదుంపలతో పచ్చి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎలా ఉంటుందో వీడియో తీసాను కానీ పెడదామా లేదా అన్నట్టుగా తీసి ఉంచాను. మా పిల్లలకి మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా లేదమ్మా పెట్టి వీడియో అన్నారు, అందుకే నేను పోస్ట్ చేశాను. మీరందరూ కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.